విశాఖలోని వేమన మందిరాన్ని అమ్మేశారంటూ జీవీఎంసీ గ్రీవెన్స్ సెల్లో అధికారులను Janasena కార్పొరేటర్ Peethala Murthy Yadav ప్రశ్నించారు. అధికారులు ఎప్పటికప్పుడు రివ్యూలు చేసి ఏం చర్యలు తీసుకుంటున్నారని ప్రశ్నించారు. తాము ఫిర్యాదు చేసినా పట్టించుకోరా అని నిలదీశారు. జీవీఎంసీ అధికారులు ఎందుకు డేటాను దాచిపెడుతున్నారని ప్రశ్నించారు.
ఏమని నేను చెప్పానండి, జెడ్సీ మొత్తం అవినీతి పరుడు, జెడ్సీ ఏమిచ్చి మొత్తం దాచిపెడుతున్నాడు, డీసీఆర్ విషయం దాచిపెడుతున్నాడు. మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ దగ్గర వచ్చి కంప్లైంట్ చేశాను. విషయం దాచిపెట్టడానికి ఏంటి ప్రాబ్లం అని అడుగుతున్నాను నేను. ఒకటి కాదండి, చాలా ప్రాపర్టీస్ డేటా దాచిపెట్టారండి. వెరిఫై చేయకుండా డేటా ఇవ్వడం ఎందుకు మరి? ఇంకెందుకు డామదంటారు కింద అధికారులు?
ఏ మిస్ అయ్యావని చెప్పేస్తాం.
ఎప్పుడు సార్ దీని గురించి ఎన్నాళ్ళు తిరుగుతున్నాను మీ దగ్గర చెప్పండి.
ఏడీసీ గారే మాట్లాడారు.
మీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చేస్తారు దీని గురించి? దాచిపెట్టడంలో అసలు ఉన్న ఇదేంటండి అంతరార్థం ఏంటి?
సార్, ఇంకేమైనా మెన్షన్ చేస్తే నేను రాసుకుని
ఏమున్నాయి నాకెలా తెలుస్తాయండి? మీ ఆస్తులు మీకు తెలియకుండా రివ్యూ మీటింగ్లు పెడతారు కదా ప్రతి నెల కలెక్షన్కి, దేనికి పెడతారు రివ్యూ మీటింగ్లు?
ఈ రెండే చెప్పేస్తాను సార్.
ఈ రెండు కాదండి, చాలా ఉన్నాయని చెప్తున్నాను నేను. ఈ రెండు కాదండి, చాలా ఉన్నాయండి. మీరు నాకు ఇవ్వకండి డేటా దాచిపెట్టింది.
ఈరోజు 5 o'clock దాని మీద మీటింగ్ పెట్టారు సార్. ఇంకేం మిస్ అయితే
మీరు ఈ పాటికి డజన్ మీటింగ్లు పెట్టి నాకు చెప్పిన తర్వాత మీరు
ఏడీసీ గారి లెవెల్లోనే పెట్టారు.
ఏం యాక్షన్ తీసుకుంటున్నారండి? వాళ్ళు మంత్రులు తీసుకుంటారని చెప్తున్నాం మేము స్వయంగా. డేటాను దాచిపెడతారని చెప్తున్నాం మేము స్వయంగా.